పారమిత హెరిటేజ్ పాఠశాలకు ఆర్యభట్ట గణిత ఛాలెంజ్లో సిబిఎస్ఈ బోర్డు నుంచి అరుదైన గౌరవం లభించింది. బోర్డు ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహించే ఆర్యభట్ట గణిత ఛాలెంజ్ పోటీల్లో భారతదేశ వ్యాప్తంగా 5,54,000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన మొదటి 100 మంది విద్యార్థులను ఎంపిక చేయగా అందులో పారమిత హెరిటేజ్ పాఠశాలకు చెందిన ముగ్గురు 10వ తరగతి విద్యార్థులు స్థానం సాధించారు. ఈ అత్యుత్తమ ప్రదర్శనకు గాను సిబిఎస్ఈ బోర్డు పారమిత హెరిటేజ్ పాఠశాలకు గణిత శాస్త్ర ప్రమోషనల్ స్కూల్గా ప్రకటిస్తూ మెరిట్ సర్టిఫికెట్ను అందించారని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రితేష్ మెహతా తెలిపారు. పాఠశాలకు ఇలాంటి గౌరవం దక్కడం గర్వకారణమన్నారు విద్యా సంస్థల చైర్మన్ ప్రసాదరావు. ఈ ఘనత సాధించిన విద్యార్థులను ఆయన అభినందించారు.
So Central Board of Secondary Education CBSE New Delhi వారు ప్రతి సంవత్సరం ఆర్యభట్ట గణిత్ ఛాలెంజ్ అనేటువంటి ఒక అంశంపై దేశవ్యాప్తంగా సిబిఎస్ఈలో చదివే పాఠశాలల విద్యార్థులకు పరీక్ష నిర్వహిస్తుంది. ఈ కాంపిటీషన్లో పారమిత హెరిటేజ్ సిబిఎస్ఈ స్కూల్ పద్మనగర్ మొదటి స్టేజ్లో, రెండవ స్టేజ్లో అత్యంత అద్భుతంగా రాణించి ప్రశంసలు అందుకున్నది. ముఖ్యంగా టాప్ 100లో ఒక్కటే పాఠశాల నుండి ముగ్గురు ఎంపిక కావడం అది చాలా ఆనందదాయకం. కొంత వేల మంది పరీక్షలు రాస్తున్నప్పుడు ఇప్పుడు 5,50,000 మంది.